Nani హీరోగా శైలేష్ కొలను రూపొందించిన action entertainer Hit 3 box office వద్ద సంచలన విజయం సాధిస్తోంది. ఈ చిత్రంపై mega power star Ram Charan స్వయంగా ప్రశంసలు కురిపించారు. మరి చరణ్ ఏం చెప్పారు? ఈ సినిమా విశేషాలేంటో తెలుసుకుందాం. హిట్ 3 సినిమా బాక్స్ ఆఫీస్ ను షేక్ చేస్తుంది. నాని పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ తో పాటు శైలేష్ కొలను డైరెక్షన్ కు ప్రేక్షకులు ఫిదా అవుతున్నారు. ఈ చిత్రంపై రామ్ చరణ్ సోషల్ మీడియాలో స్పందిస్తూ వినూత్న స్క్రిప్ట్లతో బ్లాక్ బాస్టర్స్ అందుకుంటున్న నానికి కంగ్రాట్స్, ఇంటెన్స్ చిత్రాన్ని రూపొందించిన శైలేష్ కు హ్యాట్స్ ఆఫ్ అంటూ పోస్టు చేశారు. శ్రీనిధి శెట్టి చిత్ర బృందం నిర్మాతలకు కూడా అభినందనలు తెలిపారు. మే 1న విడుదలైన ఈ చిత్రానికి మిక్కీ జే మేయర్ సంగీతం అదనపు ఆకర్షణ. వాల్ పోస్టర్ సినిమా బ్యానర్ పై నిర్మితమైన హిట్ 3 నాని కెరియర్లో మరో మైలురాయిగా నిలిచింది. యాక్షన్, ఎమోషన్, ఎంటర్టైన్మెంట్ తో ఈ సినిమా అభిమానులను అలరిస్తోంది.
మృత్యు వచ్చినా వ్యర్థమే.
నేచురల్ స్టార్ నాని హీరోగా శైలేష్ కొలను తెరకెక్కించిన action entertainer Hit 3 America box office ను షేక్ చేస్తుంది. ఇప్పటికే $1.8 మిలియన్లకు పైగా వసూళ్లు చేసిన ఈ చిత్రం 2 మిలియన్ల మైలురాయి వైపు దూసుకువెళుతోంది. నాని కెరియర్లో ఇది ఓ అద్భుత ఘనత. ఈ సినిమా విశేషాలేంటో తెలుసుకుందాం. హిట్ 3 అమెరికాలో సంచలన విజయం సాధిస్తోంది. నాని ఫ్యాన్ బేస్ తో పాటు యాక్షన్ అభిమానులను ఆకట్టుకుంటూ ఈ చిత్రం 1.8 మిలియన్ల కలెక్షన్స్ దాటింది. ఇప్పుడు 2 మిలియన్ల టార్గెట్ పై కన్నేసింది. విదేశాల్లో నాని చిత్రాల్లో అతిపెద్ద హిట్ గా హిట్ 3 నిలిచింది. Sailesh Kolanu direction, Nani powerful performance, Srinidhi Shetty glamour, Mickey J Meyer సంగీతం ఈ సినిమాను బ్లాక్ బాస్టర్ గా మార్చాయి. వాల్ పోస్టర్ సినిమా బ్యానర్ పై నిర్మితమైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఆధిపత్యం చలాయిస్తోంది. నాని కెరియర్లో మరో మైలురాయిగా నిలిచిన హిట్ 3 ప్రపంచవ్యాప్తంగా అభిమానులను అలరిస్తోంది.
తను నాదేనా నిజమా తను నా నీడేనా.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తమిళ దర్శకుడు అట్లీతో తన నెక్స్ట్ బిగ్ ప్రాజెక్టును రెడీ చేస్తున్నాడు. ఈ చిత్రం కోసం బన్నీ భారీ మేక్ ఓవర్ తో అభిమానులను సర్ప్రైజ్ చేయనున్నారు. ఆసక్తికర విషయం ఏంటి అంటే ఈ మేక్ ఓవర్ కోసం man of masses NTR trainer ను ఎంచుకున్నారు. ఈ ప్రాజెక్ట్ విశేషాలేంటో చూద్దాం. అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్ లో రాబోతున్న భారీ చిత్రం కోసం షూటింగ్ త్వరలో ప్రారంభం కానుంది. సన్ పిక్చర్స్ నిర్మించనున్న ఈ బిగ్ బడ్జెట్ మూవీలో బన్నీ కొత్త లుక్ లో కనిపించనున్నారు. ఈ క్రమంలో ఆయన ఫిజికల్ మేక్ ఓవర్ పై ఫోకస్ చేస్తూ ఎన్టీఆర్ ట్రైనర్ ఎలాయిడ్ స్టీవెన్స్ తో వర్కౌట్స్ మొదలుపెట్టారు. తారక్ ఈ ట్రైనర్ పర్యవేక్షణలో ఫిట్నెస్ ను మెయింటైన్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు బన్నీ కూడా స్టీవెన్స్ గైడెన్స్ లో ట్రైనింగ్ తీసుకోనుండడంతో ఆయన కొత్త లుక్ ఎలా ఉంటుందని ఫ్యాన్స్ ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. ఈ చిత్రం అల్లు అర్జున్ కెరియర్లో మరో మైలురాయిగా నిలవనుంది.